శ్రీమాత్రే నమః. మనం అష్టాదశ శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి అనేది లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. అవి మన భూమండలం మీద ఏ ఏ ప్రదేశాల్లో ఉన్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటిది లంకాయాం శాంకరీదేవి. ఈ అమ్మవారు శ్రీలంకలో ట్రింకోమలి నగరంలో శాంకరీదేవిగా ఉంటుంది. అమ్మవారి కాలు గజ్జలు పడిన ప్రదేశం. రెండవది కామాక్షి కాంచికాపురే. తమిళనాడు మద్రాసు నగరానికి 70 కిలోమీటర్ల దూరంలో కాంచీపురంలో కామాక్షిదేవిగా పూజలు అందుకుంటూ ఉంటుంది. అమ్మవారి వీపు భాగం పడిన ప్రదేశం. మూడవ అమ్మవారు ప్రద్యుమ్నే శృంఖలాదేవి. ఈ అమ్మవారు పశ్చిమ బెంగాల్ కోల్కతా నగరానికి ప్రద్యుమ్న నగరంలో ఈ అమ్మవారు కొలువై ఉంటుంది. అమ్మవారి ఉదర భాగం పడిన ప్రదేశం. నాలుగవది చాముండి క్రౌంచపట్టణే. ఈ అమ్మవారు కర్ణాటక మైసూర్ రాష్ట్రానికి క్రౌంచపట్టణంలో చాముండేశ్వరిగా పూజలు అందుకుంటూ ఉంటుంది. అమ్మవారి తల వెంట్రుకలు పడిన ప్రదేశం. ఐదవ శక్తిపీఠం అలంపూరే జోగులాంబ. ఈ అమ్మవారు తెలంగాణ రాష్ట్రంలో అలంపూర్ తుంగభద్రా నదీ తీరంలో కొలువై ఉంటుంది. అమ్మవారి పై దంతాలు పడిన ప్రదేశం. ఆరవ శక్తిపీఠం శ్రీశైలే భ్రమరాంబిక. ఈ అమ్మవారు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా శ్రీశైల క్షేత్రంలో కొలువై ఉంటుంది. అమ్మవారి మెడభాగం పడిన ప్రదేశం. ఏడవ శక్తిపీఠం కొల్హాపురే మహాలక్ష్మి. ఈ అమ్మవారు మహారాష్ట్ర కొల్హాపూర్లో ఉండి మహాలక్ష్మిగా పూజలు అందుకుంటూ ఉంది. అమ్మవారి మూడు కళ్ళు పడిన ప్రదేశం. ఎనిమిదవ శక్తిపీఠం మాహుర్యం ఏకవీరిక. ఈ అమ్మవారు మహారాష్ట్ర నాందేడ్ జిల్లా మాహార్లో ఏకవీరాదేవిగా పూజలు అందుకుంటూ ఉంది. అమ్మవారి కుడి హస్తం పడిన ప్రదేశం. తొమ్మిదవది ఉజ్జయిన్యాం మహాకాళి. ఈ అమ్మవారు మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో మహాకాళీదేవిగా పూజలు అందుకుంటూ ఉంది. అమ్మవారి పై పెదవ పడిన ప్రదేశం. పదవ శక్తిపీఠం పీఠిక్యాం పురుహూతిక. ఈ అమ్మవారు ఆంధ్రప్రదేశ్ పిఠాపురం నందు పురుహూతికాదేవిగా పూజలు అందుకుంటూ ఉంది. అమ్మవారి ఎడమ హస్తం పడిన ప్రదేశం. 11వ శక్తిపీఠం ఓఢ్యాయాం గిరిజాదేవి. ఈ అమ్మవారు ఒడిశా జాజ్పూర్ సమీపమునందు గిరిజాదేవిగా పూజలు అందుకుంటూ ఉంది. అమ్మవారి నాభి పడిన ప్రదేశం. 12వ శక్తిపీఠం మాణిక్య దక్షవాటికే. ఈ అమ్మవారు ఆంధ్రప్రదేశ్ ద్రాక్షారామంలో మాణిక్యాంబగా కొలువై పూజలు అందుకుంటూ ఉంది. అమ్మవారి ఎడమ చెక్కిలి పడిన ప్రదేశం. 13వ శక్తిపీఠం హరిక్షేత్రే కామరూప. ఈ అమ్మవారు అస్సాం గౌహతి బ్రహ్మపుత్ర నదీ తీరంలో కామరూపిణిగా పూజలు అందుకుంటూ ఉంది. అమ్మవారి యోని భాగం పడిన ప్రదేశం. 14వ శక్తిపీఠం ప్రయాగే మాధవేశ్వరి. ఈ అమ్మవారు ఉత్తరప్రదేశ్ అలహాబాద్ త్రివేణి సంగమనందు మాధవేశ్వరి దేవిగా పూజింపబడుతూ ఉంది. అమ్మవారి చేతి వేళ్లు పడిన ప్రదేశం. 15వ శక్తిపీఠం జ్వాలాయాం వైష్ణవీదేవి. ఈ అమ్మవారు హిమాచల్ ప్రదేశ్ కాంగ్రా సమీపంలో వైష్ణవీదేవిగా పూజలు అందుకుంటూ ఉంది. అమ్మవారి శిరస్సు పడిన ప్రదేశం. 16వ శక్తిపీఠం గయా మాంగళ్య గౌరిక. ఈ అమ్మవారు బీహార్ రాష్ట్రంలో గయా క్షేత్రంలో మాంగళ్య గౌరిగా పూజింపబడుతూ ఉంది. అమ్మవారి వక్షోజాలు పడిన ప్రదేశం. 17వ శక్తిపీఠం వారణాస్యాం విశాలాక్షి. ఈ అమ్మవారు ఉత్తరప్రదేశ్ కాశీ క్షేత్రంలో విశాలాక్షిగా మనకు దర్శనమిస్తూ ఉంది. అమ్మవారి మణికర్ణిక పడిన ప్రదేశం. చివరి శక్తిపీఠం కాశ్మీరేషు సరస్వతి. ఈ అమ్మవారు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో సరస్వతీదేవిగా పూజలు అందుకుంటూ ఉంది. అమ్మవారి దక్షిణ హస్తం కుడి చేయి పడిన ప్రదేశం.